Virat News కి స్వాగతం. రాజేంద్ర నగర్ గోల్డెన్ హైట్స్ కాలనీలో రోడ్డుపై వెళుతున్నటువంటి 6 సంవత్సరాల బాలికపై వీధి కుక్కలు దాడి చేశాయి. చిన్నారి కాలుని పట్టుకుని ఈడ్చుకెళ్లాయి. చిన్నారి గట్టిగా అరవటంతో స్థానికులు వచ్చి కుక్కలను తరిమేశారు. ఈ ఘటనలో చిన్నారికి తీవ్ర గాయాలయ్యాయి. కుక్కలు దాడి చేయడంతో కాలు, తలకాయ పైన గాయాలయ్యాయి. గాయపడినటువంటి బాలికను వెంటనే చికిత్స కోసం హాస్పిటల్కి తరలించారు. రాష్ట్రంలో ప్రతిరోజు వీధి కుక్కలు ఎక్కడో అక్కడ రెచ్చిపోతూనే ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు కనిపిస్తే చాలు ఎగబడి కరుస్తున్నాయి. ఆ సమయంలో పెద్దవాళ్లు వెళ్లి రక్షిస్తున్నారు. వాహనాలపై వెళ్తున్న వారిపై కూడా కుక్కలు దాడులు చేయడం మొదలుపెట్టాయి. ఈ క్రమంలోనే కొంతమంది భయంతో కింద పడి గాయాల పాలవుతున్నారు. చిన్నపిల్లలు, పెద్దవారు, వృద్ధులపై తరచూ కుక్కలు దాడి చేస్తున్నప్పటికీ కూడా జీహెచ్ఎంసీ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి వాటిని తరలింపునకు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.